Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి నియోజకవర్గం దర్శి మండలం దర్శి పట్టణంలోని ఒక మెడికల్ షాపు నిర్వాహకుడైన ఆళ్ల శ్రీనివాసరెడ్డి స్వర్గస్థులయ్యారు. ఈయన దర్శి మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు మెడికల్ అసోసియేషన్కు సేవలందించారు. మంచి స్నేహశీలి, మితభాషి అయిన ఆళ్ల శ్రీనివాసరెడ్డి మృతి అసోసియేషన్కు తీరని లోటని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ drug traders association vice president Munaga Narasimharao, Darsi medical association కార్యదర్శి ఒగ్గు రాము, కోశాధికారి కొలిపాకుల వెంకటేశ్వర్లు తదితరులు సంతాపం తెలియచేస్తూ వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు.